Audio Jungle.
కానీ ఇట్లా కుట్ర చేసి మనల్ని మోసం చేసి మన నాయకుల మధ్య మిత్రభేదం ఆయన విమానానికి కావాల్సినటువంటి ఆ గ్యాజలిన్, ఆ ఇంధనం ఏదైతే ఉందో అక్కడ పెట్టుకుని ఉన్నారు. ఈ కృష్ణా తుంగభద్ర నడుమ ఉండే ప్రాంతాన్ని మనం నడిగడ్డ అంటాం. ఈ నడిగడ్డ గురించి ఆ పైలట్కి అవగాహన లేదు. కృష్ణా నది కూడా వంకలు తిరుగుతూ ఉంటుంది. ఆయన ఎంతసేపు ఇది కృష్ణనా, ఇది తుంగభద్రనా, ఇది తుంగభద్రనా, ఇది కృష్ణనా అని మొదలుపెట్టి తిరిగి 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 చివరికి ఏమంటాడంటే, సార్ నా దగ్గర నాలుగు నిమిషాల కంటే ఎక్కువ లేదు అన్నాడు. మైదానం దించరా లేకపోతే సచ్చూరుకుంటాం, ఏదో జాగ్రత్త చూసి.
దించమని చెప్తే ఆడు టవర్ కనబడుతుంది సార్ అని ఒక మన ఊళ్ళో ఉన్న బిఎస్ఎన్ఎల్ టవర్ చూపించాను. నేనన్నా డెఫినెట్గా అది వీపనగండ్ల అయి ఉంటుంది, మండల కేంద్రం అయి ఉంటుంది, అక్కడ మా వాళ్ళు చాలామంది ఉంటారు తెలంగాణ ప్రజలు. ఒక్కసారి నేను అక్కడ దిగితే అక్కడ మనకు సపోర్ట్ దొరుకుతుంది కాబట్టి అక్కడ తీసుకొచ్చి దింపమని చెప్తే ఒక చక్కర కొట్టి ఇట్లా వచ్చి ఇక్కడ ఈ మైదానంలో దిగడం జరిగింది. సరే, మీ అందరి దయ, భగవంతుని దయ, మీ అందరి ఆశీస్సులతో క్షేమంగా ఇక్కడ దిగాం. ఇప్పుడే ఎక్కడి నుంచి అయితే అయ్యవార్ల పల్లెలో ఆ ఫ్యూయల్ ఉందో, ఇంధనం ఉందో దాన్ని తీసుకొచ్చారు. నాకు ఇంకా ముందు పోవడానికి వీలు లేదు, ఎందుకంటే ఇక్కడి నుంచి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.